కాదా, కింద వేసిన చెత్త తీరా కూర్చొని తీ.
ప్రభుత్వాలు వచ్చినాయి గోడలు ఎరగొట్టి కాలువలు వేయమంటారు వీళ్ళు. పేదలు మరి బతకూడదు. ఏం మళ్ళా దేశాలు అంటే తట్లు మోసినట్లు ఎలా ఏటవుతారో మోయో మోస్తారో ఎలా దెబ్బ అయిపోతారో. మాకు ఎంత బాధ పెడతారు, ఎంత నాస్తి పెడతారు.
అవుతుంది టైం పాస్ కదా.
ఆ కట్టుకుని గోడలు ఎరగొట్టి కాలువలు వేస్తారా? అయ్యని కడాలు వేసి లేకుండా డ్రైనేజీలు. మీకు బలం ఉంటే, మీకు డబ్బు ఉంటే, మీకు ఎమ్మెల్యే సపోర్ట్లు ఉంటే
అంతే, ఒక్క రెండు సార్లు లోపల పడితే వంతది, రెండు సార్లు లోపల పడితే వంతది.
అక్కడ రాకూడదు, రాకూడదు.
మనకున్న మనకే వంతది. గాబరేలు పలుకో యాదలు బతకూడదని చేయనారా?
పేదోళ్ళు మరి ఊర్లు బతకూడదా? డబ్బు ఉన్నోలే బతకాలి, బలం ఉన్నోలే బతకాలి, ధనం ఉన్నోలే బతకాలా?
బలమున్ననే బలకాల.
నేను అక్కడికి వెళ్ళకూడదు,
ఆ ఎంత అన్యాయం! మా గోడ ఎరగొట్టి సౌలు కట్టమని డ్రైనేజ్
ఈషో రాకూడదు.
గోడ ఎరగొట్టి కట్టమని ఎమ్మెల్యే చెప్పినాడా మీకు? తింగిని మరి ఏమి ఏమమ్మా ఈ కడాలు ఈ వీడియో లేదు, ఈ కడాలు డ్రైనేజ్ లేదు.
అయ్యా వదిలే
ఇక్కడ ఏం తీసినాడు ఎమ్మెల్యే వచ్చి ఏం అవులు కడలేదు, చూసుకుని వెళ్ళిపోతాండు.
బట్టి
ఇవక్కరా బట్టి ఏం కడాలు తీయలేదు కాలువ. మాకు ఇంత అన్యాయం చేస్తున్నారు. దేశాలు అంటే బతుకు కూడా కష్టపడి వచ్చినాము.
ఎకరా పట్టేసి ఎకరా కలిసి రోడ్డుపై పెట్టారు.
ఆ రోడ్డుకి రోడ్లు అన్నారని చెప్పినాడు ఎమ్మెల్యే కాలువ నీరా? కాదు, రోడ్లు అన్నారని చెప్పినాడు ఎమ్మెల్యే కాలువ నీరు.